Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం స్పెషల్గా చికెన్లో ఇలాగా గ్రీన్ పేస్ట్ వేసి డిఫరెంట్గా చేసి చూద్దాం. వేలసార్లు మీరు బిర్యానీలు చేసి ఉంటారు కానీ ఇలా చేసి ఉండరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం బయట నుంచి ఎటువంటి మసాలా తెచ్చే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా మసాలాలన్నీ తయారు చేసుకుని తయారు చేసుకుందాం. ముందుగా దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అదే స్పూన్తో జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో దాల్చిన చెక్క ఒక మూడు ముక్కల వరకు వేసుకోండి. తర్వాత దీనిలో పది నుండి పన్నెండు లవంగాలు వేసుకోవాలి. యాలక్కాయలు ఆరు వరకు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం వేసుకోవాల్సింది స్టార్ మొగ్గలు. బిర్యానీకి ఈ స్టార్ కంపల్సరీ వేసుకోవాలి. అనాస పూలు ఒక నాలుగు వరకు వేసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలాగా కొంచెం బరక బరకగా ఉండేలాగా చేసుకోండి. అలా అని మరీ బరకగా ఉండకూడదు, ఇలాగా ఉండేలా చూసుకొని దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే గిన్నెలో ఒక ఇంచు వరకు అల్లం ముక్క తీసుకొని పైన ఉన్న లేయర్ తీసేసుకొని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఎల్లుల్లిపాయలు ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు వేసుకోండి. పచ్చిమిరపకాయలు పది. ఇక్కడ నేను పెద్ద సైజు ఉన్నవి తీసుకున్నాను, ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్నవి ఉన్నట్లయితే కనుక ఒక పదిహేను వరకు తీసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. సైజ్ అనేది మన ఇష్టం, ఏ సైజులో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ పేస్ట్ని దీనిలో వేసేసుకోండి. అయితే మొత్తం వేయకుండా సగం వేసుకొని సగం పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ని ఒక స్పూనున్నర వరకు వేసుకోండి. మిగిలిన దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఫ్రెష్దైనా పర్లేదు, పుల్లగా ఉన్నదైనా పర్లేదు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా చికెన్కి బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు పక్కకు పెట్టేసుకోండి. ఇది నానేలోపు ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోండి. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని దీన్ని కూడా ఒక అరగంట సేపు నానబెట్టేసుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. చికెన్ కూడా మనకి అరగంట అయిన తర్వాత నానిందో లేదో ఒకసారి చూసుకోండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఆ ప్యాన్లో వేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. చికెన్లో నుంచి మనకి నీరు వచ్చే వరకు హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి మంటని. హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నట్లయితే రెండు నిమిషాల్లో మనకి పైకి నీళ్ళన్నీ కూడా వచ్చేస్తాయి. చికెన్లో ఎప్పుడైనా నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి బయటకు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దీన్ని బాగా వేగనివ్వాలి. వేరొక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి.
ఇక్కడ మనం రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటిన్నర వరకు నీళ్లు వేసుకోవాలి. ఇవి మరిగేలోపు వేరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత బిర్యానీ ఆకులు ఒక రెండు తీసుకోండి, వాటిని వేసేసుకోండి. నెక్స్ట్ పావు స్పూన్ వరకు షాజీరా వేసుకోండి. బిర్యానీలో షాజీరా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా వేగనివ్వండి. రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం చికెన్ ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగు పడుతుంది, చూసుకుంటూ ఉండండి. ఇంకా నీరు ఉంది కాబట్టి ఇంకొంచెం వేగాలి. ఉల్లిపాయలు కూడా వేగాయి కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ పేస్ట్ని వేసేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా మనకి దగ్గరికి అయిపోయింది చూడండి, నీళ్ళు ఏమీ లేవు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోండి. మామూలుగా అయితే లాస్ట్లో వేసుకుంటాం, కానీ ఇప్పుడు వేసుకున్నట్లయితే మనకి ఫ్లేవర్ అంతా దిగి మనకి బిర్యానీ అంతా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. పుదీనా కొత్తిమీర వేగిన తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా బియ్యం, ఆ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యం మాత్రమే వేసుకోండి. ఇప్పుడు దీనిలో పసుపు పావు స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోవాలి. ఇంకా బయట నుంచి మనం ఎటువంటి మసాలా పౌడర్ వాడనవసరం లేదు. ఇప్పుడు ఈ బియ్యంలో కలిసేలాగా మొత్తం అంతా రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. ఇలా వేయించడం వల్ల బియ్యానికి మసాలాలన్నీ కూడా చక్కగా పడతాయి. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం వేడి నీళ్ళు మరిగించుకున్నాం కదా, ఈ నీళ్ళన్నీ కూడా బియ్యంలో వేసేసుకోండి. అయితే చల్లనీళ్ళు మాత్రం వేసుకోకండి, వేడి నీళ్ళు వేసుకున్నట్లయితేనే మనకి మసాలా ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడతాయి. నీళ్ళన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాము, ఓన్లీ మనం ఈ బిర్యానీ వరకే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయినట్లయితే కనుక మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నీళ్ళు ఎక్కువే ఉన్నాయి కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీదే మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి ఒకసారి కలిపేసుకోండి. కొంచెం వాటర్ లాగా ఉండాలి, అస్సలు వాటర్ లేకుండా ఉండకూడదు. మనం బిర్యానీ పట్టుకొని చూసినట్లయితే నైంటీ పర్సెంటేజ్ వరకు ఉడికినట్లుగా ఉండాలి. కరెక్ట్గా నీళ్లు వేసుకున్నట్లయితే కనుక కరెక్ట్గానే వస్తుంది. చూడండి, కొంచెం పలుకుగా ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న చికెన్ని దీనిపైన వేసేసుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ వెడల్పైనవి తీసుకోండి, అప్పుడే మనం చికెన్ మొత్తాన్ని కూడా పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు. వేయించుకున్న మొత్తం చికెన్ని కూడా దీనిపైన మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు గుమగుమలాడిపోవడానికి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మనకి రైస్ కూడా చక్కగా మంచి సువాసన వస్తుంది. నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని దీనిపైన వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం దమ్ చేసుకోవాలి. దమ్ చేయడానికి మనం బొగ్గులు ఏం తీసుకురానవసరం లేదు, పొయ్యి మీదే మనం దమ్ చేసుకోవచ్చు. పొయ్యి మీద లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మంటని దానిపైన పాత అట్లా రేకుని పెట్టేసుకొని దీనిపైన మనం తయారు చేసిన బిర్యానీ పెట్టి లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి, గుమగుమలాడే చిల్లీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ ముక్కలకు కూడా మనకి మసాలాలు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. బిర్యానీతో అసలు కూరతో పని ఏమి ఉండదు. ఏదైనా రైతా ఉంటే రైతాతో తీసుకోవచ్చు, లేదంటే ఇలానే తినేయవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.